Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో నూతన పెన్షన్ల పంపిణీ చేసిన ఎమ్మెల్యే ఆనందరావు నియోజకవర్గంలో ఈదరపల్లి, పేరూరు, అమలాపురం ఇరవై తొమ్మిదవ వార్డులో నూతన పెన్షన్లను లబ్ధిదారులకు అందించిన ఎమ్మెల్యే.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను సర్వనాశనం చేసిపోతే ఎన్డీఏ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంపద సృష్టించి సంక్షేమంలో సంచలనం సృష్టించారని ఆనందరావు అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షా తొమ్మిది వేల మందికి నూతన పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అందిస్తుందని తెలిపారు. ఈరోజు రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణం ఏర్పడిందని, ముందు చూపు, పరిపాలన దక్షత ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు పాలనకు నిదర్శనంగా రాష్ట్రంలో పండుగ వాతావరణం నెలకొందని అన్నారు. అమలాపురం నియోజకవర్గం అభివృద్ధికి కట్టుబడి ఉన్నానని, ఇప్పటికే రెండు బ్రిడ్జిల నిర్మాణం పూర్తి చేసుకొని ఓపెనింగ్కు సిద్ధంగా ఉన్నాయని, మరో రెండు కొత్త రోడ్లు, నాలుగు బ్రిడ్జిల నిర్మాణం చేపట్టి ట్రాఫిక్ సమస్యలకు చెక్ పెట్టి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని ఎమ్మెల్యే ఆనందరావు తెలిపారు.
కదా పెద్ద ట్యాంక్ బయట సమస్య అది మూడు కడుతున్నారు అమరావతి. ఆ మూడు కట్టు పూర్తవుతూ ఆరు నెలల్లో వచ్చేస్తుంది. అప్పుడు ఎవరికి నీటి సమస్య ఉండదు, అందరికీ నీళ్ళు వస్తాయి. కాదు, ఇంటింటికి కూడా వస్తుంది, ఇంటింటికి కూడా వస్తుంది త్వరలో. నీళ్లు రావట్లేదు కదా, నీళ్లు మోటార్లు పెట్టి తోడేస్తారమ్మా. నీ ఇంటి వెనకాల నీ ముందోడు మోటార్ పెట్టి తోడేస్తాడు, నీకు రాదు. కాదు, మోటార్ పెట్టి తోడేస్తారు. ఇప్పుడు నీ పైన నేను ఉంటాను, ఉండు, నీ పైన నేను ఉంటాను, నీకు నేను మోటార్ పెట్టి తోడేస్తాను. నీకు ఎట్లా వస్తుంది? నీకు ఒక కుక్కరా నీ
అందరికీ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పెన్షన్దారులందరికీ పండగ రోజు. ఎందుకంటే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు లక్ష తొమ్మిది వేల మందికి ఈవేళ కొత్త పెన్షన్లు ఇస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. దాంట్లో భాగంగా ఈ వార్డుకి నేను పెన్షన్ ఇవ్వడానికి వచ్చాను. ఇది చరిత్రలో గొప్ప సంఘటనగా మిగిలిపోయే సందర్భం ఇది. ఒకేసారి కేవలం విడోస్కి, ఒంటరి మహిళలకి కలిపి ఈరోజు లక్ష తొమ్మిది వేల పెన్షన్లు ఇవ్వడం అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేసినా కూడా చంద్రబాబు నాయుడు గారు సమర్థమైన ముఖ్యమంత్రి కాబట్టి, సంపద సృష్టించే ముఖ్యమంత్రి కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే సంక్షేమం బాగుంటుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆ కష్టం ఫలితం ఇవాళ ఈ పెన్షన్లు ఇవ్వగలుగుతున్నాం. ఎక్కడికి వెళ్ళినా ప్రజలందరూ కూడా చాలా చాలా సంతోషిస్తున్నారు. ఎందుకంటే నాలుగు వేల రూపాయలు, అలాగే ఆరు వేల రూపాయలు, అలాగే పదివేల రూపాయలు ఈ పెన్షన్ తీసుకుని ఇది వరకు రెండు వేల రూపాయలు చంద్రబాబు గారు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ నాలుగు వేలు అవటం కారణం చంద్రబాబు గారే. నాలుగు వేల రూపాయలతో ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ ఓల్డ్ ఏజ్ కానీ వితంతువులు కానీ ఆ పెన్షన్ రూపాయలతో వాళ్ళు సంతోషంగా బతుకుతున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి దీవెనలు పంపిస్తున్నారు. చాలా అన్ని చోట్ల ఎక్కడికి వెళ్ళినా పెన్షన్ ఇవాళ రాష్ట్రంలో మొన్న మొన్న ఇచ్చిన పెన్షన్ చూసుకుంటే సంవత్సరానికి ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ కేటాయించారు. ఈ రోజు మళ్ళీ లక్ష తొమ్మిది వేల పెన్షన్లు వేల నెలకి నెల నెలలు ఇస్తారు ఈ రోజు. అంటే ఎంత డబ్బు అయినా ఏమైనా రూపాయి రూపాయి కూడగట్ట చేస్తుంటే ఈ కళ్ళు చూడలేనటువంటి వైసీపీ ప్రభుత్వం ఈ పెన్షన్లు ఈ మాదిరిగా నాలుగు వేలు ఇస్తుంటే, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి ఐదేళ్ళు పట్టింది, రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై. కానీ ఒకేసారి చంద్రబాబు గారు ఇప్పుడు వెయ్యి పెంచి మూడు నెలలు బకాయిలతో కలిపి వేళ ఈ పెన్షన్లు ఇవ్వటం, అది కూడా మరి మళ్ళీ వేళ లక్ష తొమ్మిది వేలు ఇవ్వటం, ఇవన్నీ చూసి ఇంకా వాళ్ళకి కడుపు మంట మంట వచ్చేసి అసత్య ప్రసారం చేస్తున్నారు, పెన్షన్ తీసేస్తున్నామని. ఎక్కడైనా రండి, ఈ రాష్ట్రంలో ఎక్కడైనా సరే నాకు అర్హత ఉంది, నాకు పెన్షన్ రాలేదని చెప్పమనండి, వెంటనే వారికి పెన్షన్ ఇస్తాము. అంతే తప్ప అర్హులందరికీ పెన్షన్ ఇచ్చే ఏకైక ముఖ్యమంత్రి, ఏకైక గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, పట్టణ అభివృద్ధికి ఏ రకంగా చేయబోతున్నారు ముందు ముందు రోజుల్లో?
అమలాపురం పట్టణ అభివృద్ధి రాజమండ్రి కాకినాడతో పోటీ పడేలాగా అమలాపురం పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి కూటమి గవర్నమెంట్ లో ఈ రోజు నేను గాని మా నాయకులందరూ కూడా ఇవాళ కంకణం కట్టుకున్నాం. ఎందుకు అంటే గత ఐదేళ్లలో అమలాపురంలో అభివృద్ధి అనేది ఏమాత్రము జరగలేదు. అందుకే కూటమి ఎమ్మెల్యేగా అమలాపురం నియోజకవర్గ ప్రజలు ఏదైతే ఆనందరావు గారిని గెలిపిస్తే, రాష్ట్రంలో చంద్రబాబు గారిని గెలిపిస్తే ఈ అభివృద్ధి అవుతుందని భావించి మమ్మల్ని గెలిపించారో ఆ విధంగా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని గౌరవించి, ప్రజల యొక్క మన్ననలను గౌరవించి ఈ రోజు అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గాన్ని, అమలాపురం పట్టణాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి నిర్ణయం తీసుకుంటున్నాం. అందుకే దాంట్లో భాగంగానే రెండు బ్రిడ్జిలు నిర్మాణం చేశాం. త్వరలో ఆ బ్రిడ్జిలకు సంబంధించి మిగిలిన పనులు పూర్తి చేసి ఓపెన్ చేయబోతున్నాం. ఇది కాకుండా వచ్చే వేసవికాలం నాటికి అమలాపురం పట్టణంలో మరో రెండు కొత్త రోడ్లతో పాటు మరో నాలుగైదు బ్రిడ్జిలు కట్టాలని ఇలా సంకల్పించాం. ఖచ్చితంగా అన్ని అనుకూలంగా జరిగితే, నా మా పోరాటము మా తపన నిజమైతే ఖచ్చితంగా వచ్చే వేసవికాలంలో మరో నాలుగైదు బ్రిడ్జిలు కట్టి చూపిస్తామని, అమలాపురం ప్రజలకి ట్రాఫిక్ సమస్య లేకుండా చేస్తామని తెలియజేసుకుంటున్నాను.